పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైన సందర్భంగా రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించేలా చర్యలు తీసుకుంటున్నామని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఐపీఎస్ గోదావరికని పట్టణ కేంద్రంలో ఎన్నికల సందర్భంగా ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతియుతంగా ఎన్నికలు జరిగేలా ప్రజల తమ ఓటు హక్కును వినియోగించుకునేలా వారిలో నమ్మకం భరోసా భద్రత కలిగేలా సీఆర్పీఎఫ్ బలగాలతో గోదావరికన్ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి నెహ్రూ స్టేడియం వరకు నిర్వహించారు ఈ కార్యక్రమంలో పెద్దపల్లి డీసీపీ చేతన ఐపీఎస్ అసిస్టెంట్ కమాండెంట్ పరమానంద్ పోలీసులు కేంద్ర బలగాలు తదితరులు ते పాల్గొన్నారు గోదవరకని రామగుండం కమిషనరేట్లో ఎలక్షన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది ఒక ఎలక్షన్ రన్ స్టార్ట్ అయిపోయింది దాంట్లో భాగంగా మనకు సెంట్రల్ పారామిలిటరీ ఫోర్స్ సిఆర్పి హెచ్డిపడికి గోదావనికి మొత్తం ఈ మన పెద్దపల్లి పార్లమెంటరీ కాన్స్టిట్యూషన్ గురించి మంచిర్యాలకి ఒక కంపెనీ వచ్చింది గోదావరి కని సంబంధించి ఒక కంపెనీ వచ్చింది గోదావరి మనకు సెన్సిటివ్ ఏరియాస్లో క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ తర్వాత మెజారిటీ ఎక్కువగా ఒక పోలింగ్ లొకేషన్స్లో ఎక్కువగా ఓటర్స్ ఉన్న లొకేషన్స్ తర్వాత రిస్టెన్సెస్ ఉన్న ప్లేసెస్ని కవర్ చేసుకుంటూ ఈరోజు ఫ్లాగ్ మార్చ్ని స్టార్ట్ చేయబోతున్నాము నిన్న అక్కడ మంచి ఫ్లాగ్ మార్చే బాగా సక్సెస్ఫుల్గా జరిగింది ఎలక్షన్ని చాలా పీస్ఫుల్గా పగడబందీగా ఏమాత్రం డిస్టర్బెన్సెస్ లేకుండా చేసుకోవడానికి ఎన్ని చర్యలు తీసుకోవాలో అన్ని చర్యలు దాంట్లో భాగంగానే ఈరోజు కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్ పబ్లిక్కి పారామిలిటరీ ఫోర్స్ వచ్చింది అన్ని ఫోర్స్ ఆ ఫోర్స్ రెడీగా ఉంది మేము ఆల్ ప్రిపేర్డ్ ఫ్రీ అండ్ ఫైర్ అండ్ పీస్ఫుల్ ఎలక్షన్ చేయడానికి మేము ఒక ప్రయత్నంలో భాగంగా ఇది చేస్తున్నాము ఈరోజు సిఆర్పి అసిస్టెంట్ అసిస్టెంట్ కమాండెంట్ గారు ఉన్నారు మన బెటాలియన్ నుంచి మనకి ఇక్కడ ఒక కంపెనీ మొత్తం వచ్చింది ఆ కంపెనీ మొత్తం ఇక్కడ మేము ఫ్లాగ్ మార్చ్ చేయబోతున్నాం దాంట్లో భాగంగానే ఈరోజు ఇక్కడ ఈ పోలవరకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవర్ట్ చేస్తాం థ్యాంక్ యూ